బెండకాయ మిర్చి ఇది తయారు చేసుకునే విధానం: ముందుగా సన్నగా తురిమిన క్యారెట్, మిక్సీ పెట్టుకున్న కొబ్బరి, కొంచెం కొత్తిమీర, సాల్ట్, లేదంటే రుచికి పీనట్స్ కూడా పౌడర్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత బెండకాయని మామూలుగా మధ్యలో ఘాటు పెట్టేసి దానిలో నింపి పెట్టుకుంటాం. ఇలా స్టఫ్ చేసుకుంటాం. దీన్ని యాజ్ it ఈస్గా ఇలాగే తీసుకోవచ్చు.
బూడిద గుమ్మడికాయ జ్యూస్ తయారు చేసుకునే విధానము: బూడిద గుమ్మడికాయ, ఒక బీట్రూట్ పీసెస్ కట్ చేసుకొని, బూడిద గుమ్మడికాయను ముందుగా పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకొని అంతే పీసెస్ చేసుకోవాలి. అలాగే బీట్రూట్ను కూడా పీల్ చేసుకొని పీసెస్ చేసుకొని మిక్సీ జార్లో మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్నాక అదే ఒక క్లాత్లో వేసేసి దాన్ని జ్యూస్ అంతా పిండాలి. పిండిన తర్వాత ఒక గ్లాస్లో పావు భాగం జ్యూస్ పోసుకున్నాక మిగతా మొత్తం వాటర్ పోసుకోవాలి.
వాటర్
వాటర్ పోసుకుని అందులో ఒక దాంట్లో షుగర్ యాడ్ చేసాము, ఒక దాంట్లో సాల్ట్ యాడ్ చేసాము. యాడ్ చేసి మిక్స్ కలిపేసాము, అంతే.
స్వీట్లో కూడా ఇలాచీ పౌడర్ అలా యాడ్ చేసుకోవచ్చు. జ్యూస్లో కూడా డ్రై ఫ్రూట్స్ వీలంటే డ్రై ఫ్రూట్స్ తర్వాత పౌడర్ యాడ్ చేసుకోవచ్చు.
స్వీట్ జ్యూస్లో ఇలాచీ పౌడర్. ఇది సమ్మర్లో బాగా పనిచేస్తుంది. మీకు వడదెబ్బ తగలకుండా అలా బాగా పనిచేస్తుంది.